టిఫిన్ బిల్ దయచేసి మా కీన్ సార్జరా బిల్ రాక సార్ డిసెంబర్ సంది బిల్లులే లేవు ఇప్పటిదాకా డిసెంబర్ సంది గుడ్ల బిల్ ఇప్పటి దాకా లేదు అంటే అప్పులు గుంజుకు వస్తున్నాం పెడుతున్నాం మిత్రులకు తెచ్చి పెడుతున్నాం తెచ్చి పెట్టాలి ఏం వేస్తారు రెండు వేలు ఒక నెల ఒకసారి వేస్తారు వెయ్యి రూపాయలు అట్లా వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తారు మాకు ఏమిటి అయితే సార్ కష్టపడి పొగల పనిచేయాలి గ్యాస్ ఇస్తామంటారు గ్యాస్ లేవు ఇది వరకు కట్టెలు తీయమంటారు మళ్ళీ పొయ్యిలోకి వెళ్ళి కట్టెలు తీసే

వికారాబ మండలం అది పూరుడు మండలం అది కూడా పోలీస్ స్టేషన్లకు దొరికపోయింది కొంతమంది మేము వచ్చినాం ఎట్లా నువ్వు అట్లా గతంలో ఇలాంటి సార్ ఇప్పుడే వచ్చింది ఇంతగానము అప్పుడు చేసిన కష్టం అని వస్తుండే ఇప్పుడు చేసిన కష్టం కూడా మేము వేడికెళ్ళి గురికొచ్చి పెట్టాలి సార్ మేము గరీబోళ్ళం